ఓం నమః శివాయ. భం భైరవాయ నమః. రాజశ్యామలాదేవియే నమః. Vidhata Tv ప్రేక్షకులందరికీ ప్రేమస్వరూపులారా, అందరూ ఆ స్వామి ఆశీస్సులతో, ఆ అమ్మ ఆశీస్సులతో సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ విశ్వసాయి గురూజీ. మనం మన పీఠంలో జరిగేటువంటి అమావాస్య అంటే శ్రావణ అమావాస్య. శ్రావణ అమావాస్యని పోలాల అమావాస్య అని కూడా అంటారు. ఈ అమావాస్య నాడు చాలా అత్యంత ఇష్టంగా భగవంతుణ్ణి ప్రార్థిస్తే, ముఖ్యంగా ఆ లలితాదేవిని ప్రార్థిస్తే అనేకమైనటువంటి శుభాలు కలుగుతాయని ఋషులు చెప్తారు. అయితే ఈ అమావాస్యకు ఉన్నటువంటి ప్రాధాన్యత ఏమిటి అంటే, చాలామందికి ఏ పని చేపట్టినా జరగకపోవటం, మానసికంగా ఇబ్బందులు పడటం, సంతాన సమస్యలు ఉండటం, అలాగే ఏదైనా ప్రయత్నం చేసినా విఫలం కావటం, కాస్త చదువులో వెనకబడి ఉండటం, ఇలా అనేకమైనటువంటి సమస్యలతో బాధపడుతున్న వారికి సెప్టెంబర్ 2వ తేదీ సోమవారం నాడు ప్రదోష వేళలో శ్రీ లలిత త్రిపుర సుందరి సహిత మహాకాలభైరవ రుద్రహోమం. మనం ఇందులో ఎప్పట్లాగే రాజశ్యామలాదేవికి చేస్తాం, మానసాదేవికి చేస్తాం. అయితే ముఖ్యంగా చేయాల్సినటువంటి ఆ రోజు కార్యక్రమంలో శ్రీ లలిత త్రిపుర సుందరీదేవి సహిత మహాకాలభైరవ రుద్రహోమం జరుగుతుంది. ఎందుకంటే ఎటువంటి దుష్టశక్తినైనా అడ్డుకునేటువంటి శక్తి ఆ మహాకాలభైరవుడికి మాత్రమే ఉంటుంది. అందువలన ఏ దేవతైనా సరే మనకి అనుగ్రహించాలి అంటే ముందుగా ఆ భైరవుణ్ణి మనం ప్రార్థించాలి, అష్టభైరవులని ఆరాధించాలి. అందుకే ఈ హోమాన్ని ఆ రోజు సెప్టెంబర్ 2వ తేదీన ప్రదోష వేళలో మన పీఠంలో జరుగుతుంది. భక్తులు ఎవరైనా సరే పరోక్షంగా పాల్గొనాలి అనుకుంటే ఈ స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్నటువంటి నెంబరుకు వాట్సాప్ మెసేజ్ హోమం కోసం చేయండి, వివరాలు తెలియజేయబడతాయి. అలాగే ఈ హోమం తదనంతరం మనకి ఆశ్రమం ఉంది కదండి, అనాథ బిడ్డలు ఉన్నారు, వారికి అన్నప్రసాద సేవ కూడా మీరు ఇచ్చినటువంటి ఆ రుసుముతో వారికి చేయటం జరుగుతుంది. ఆ దక్షిణతో మీ వితరణతో వారికి అన్నప్రసాద సేవ కూడా జరుగుతుంది. ఏదైనా ఒక దైవకార్యం జరిగిన తర్వాత అన్నప్రసాద సేవ చేయాలి. అటువంటి సత్కార్యాన్ని చేసేటువంటి భాగ్యం మీకు లభిస్తుంది. అవకాశం ఉన్నవారు ఈ హోమంలో పరోక్షంగా పాల్గొనండి. అలాగే మరి మన వీడియోల్లో ముఖ్యంగా చాలామంది రెమెడీస్ కోసం అడుగుతున్నారు. వీడియో చివరి వరకు చూస్తే మీకు చాలా చక్కని రెమెడీస్ ఉంటాయి. చాలామంది పాటిస్తున్నారు. కొంతమంది అయితే క్లిప్స్ చేసి ఎడిట్ చేసి కూడా యూట్యూబ్లో ఈ రెమెడీస్ కూడా ఇస్తున్నారు. మీరు పూర్తిగా చూడండి. ఈ రెమెడీస్ను పాటించి ఎటువంటి ఆటంకాలున్న గోచారంలో మీరు తప్పక ఈ రెమెడీస్ చేసుకొని ముందుకు వెళ్ళండి. మరి మన వీడియోలు నచ్చినట్లయితే మీరు ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్నటువంటి గంట సింబల్ని కూడా నొక్కండి. రాశి ఫలాల్లోకి వెళ్ళిపోదాం. తులారాశి సెప్టెంబర్ 1 నుంచి 15 వరకు తులారాశి వారికి ఎలా ఉంటుందో ఒకసారి పరిశీలిద్దాం. ఈ తులారాశి వారైతే చాలా వరకు శుభ ఫలితాలే కనిపిస్తూ ఉన్నాయి. అంటే ఏమైనా ఆటంకాలున్నా అధిగమించటం, అలాగే బుద్ధిబలంతో కార్యసాధన కూడా చేయటం జరుగుతూ ఉంది. అందరూ కూడా మీ యొక్క ప్రాధాన్యతను గుర్తించేటువంటి పరిస్థితి ఉంటుంది. మీ ఇంపార్టెన్స్ను మాత్రం ఎదట వాళ్ళు గుర్తించడం, మీకు సమాజంలో గౌరవ మర్యాదలు పెరగటం కూడా జరుగుతాయి. అయితే ఈ బుధుడు లాభస్థానంలో ఉండటం వలన వ్యయాధిపతి కాస్త ఖర్చులు ఎక్కువగా ఉంటాయి. అయితే అవసరానికి డబ్బు అయితే సర్దుబాటు చేయటం జరుగుతూ ఉంది. ఇక రాష్ట్రాధిపతి శుక్రుడు నీచ స్థానంలో ఉండటం వలన కాస్త మానసిక చింతన అనేది ఉంటుంది. ఈ విషయంలో కాస్త మీరు ప్రతిదానికి డిప్రెషన్కు లోనవ్వకుండా ఉంటే సరిపోతూ ఉంది. అలాగే స్త్రీల విషయంలో మాత్రం కాస్త జాగ్రత్తగా ఉండాలి. చిన్న పొరపాటు కూడా మీ మెడకు పాములా చుట్టుకుంటుంది. ఇలాంటి విషయాల్లో కాస్త కేర్ఫుల్గా ఉండండి. అలాగే మీ పనులు సకాలంలో పూర్తయినా ఏదో తెలియని అసంతృప్తి కూడా మీలో కనిపిస్తూ ఉంటుంది. ఆ అసంతృప్తి లేకుండా సాటిస్ఫాక్షన్ అనేది చాలా ముఖ్యం. మనిషి ఏదైనా సాధించాలి అంటే ముందు సంతృప్తి చెందాలి. ఎక్కడైతే మనం ఉన్నామో ఆ స్థితిలో సంతృప్తి చెందితే నెక్స్ట్ స్థితికి ఎదగటానికి ఆస్కారం ఉంటుంది. మన మైండ్ కూడా ఫ్రీగా పనిచేస్తూ ఉంటుంది. అలాగే కుటుంబ సభ్యులతో ఆనందంగానే ఉంటారు. కాకపోతే మీ యొక్క మాట తీరు వలన కాస్త ఇబ్బందులు అయితే ఎదురయ్యే పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి. కొద్దిగా జాగ్రత్తగా ఉండండి. కోర్టు ప్రయత్నాలు ఉన్నవారైతే ఫలిస్తాయి. మరి స్థిరాస్తులు కూడా కలిసి రావటం జరుగుతుంది. ఏదైనా స్థిరాస్తులు కానీ గృహం కొనుగోలు చేయాలనుకున్నా అంత మంచిగానే ఉంటుంది. విదేశాల్లో స్థిరపడాలి అనుకునేవారు, విదేశాల్లో నివసిస్తున్నవారు, విదేశీ ప్రయత్నాలు చేస్తున్న వారికి కూడా అనుకూలంగా ఉంది. ఇంకా మాట్లాడే విషయంలో మాత్రం అది ఎవరితోనైనా సరే ఒకటికి రెండు సార్లు ఆలోచించి మాట్లాడటం చాలా మంచిది. రుణాలు విషయంలో చెప్పాలంటే ప్రస్తుతం ఇవ్వటం కానీ తీసుకోవటం కానీ అంత మంచిదైతే కాదు. ఇంకా న్యాయపరమైనటువంటి ఏదైనా చిక్కులు ఉన్నట్లయితే అవన్నీ కూడా కోర్టు ద్వారా పరిష్కారం అయ్యే సూచనలు ఎక్కువగా ఉన్నాయి. అలాగే వాహనాలు నడిపేటప్పుడు కాస్త అవి ఏ విధంగా ఉన్నాయి ఒకసారి చెక్ చేసుకోండి. వాటి కండిషన్ మీరు చెక్ చేసుకొని ఎక్కడికైనా బయలుదేరినట్లయితే పర్వాలేదు. లేకపోతే మధ్యలో బ్రేక్ ఫెయిల్ అవటము లేదంటే మరొకటో మరొకటో ఇబ్బంది పాలయ్యేటువంటి పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి. ఇక గతంలో ఎవరికైనా మీరు సహాయం చేసి ఉంటారు. కాకపోతే ఇప్పుడు మీరు చిన్న కష్టాల్లో ఎవరైనా ఉన్నవారైతే వారు మరలా వారిని తిరిగి అభ్యర్థించటం మీకు అంత ఉపయోగకరంగా అయితే ఉండదు. ఎందుకంటే వారి మీద ఏమాత్రం డిపెండ్ అయినా వారు ఏదైనా చేస్తానో అన్న మాట ఇచ్చినా ఆ మాట నిలబెట్టుకోలేని పరిస్థితి ఉంటుంది. మీ ప్రయత్నాలు మీరు చేసుకోవటం చాలా మంచిది. అలాగే మీ సంతానం మీద మాత్రం మీరు కాస్త ఫోకస్ పెట్టాల్సినటువంటి అవసరం ఉంది. ఇక నిరుద్యోగులైతే గట్టి ప్రయత్నాలు మీరు చేసినట్లయితే తప్పకుండా మీకు ఉద్యోగ ప్రాప్తి కనిపిస్తుంది. రాజకీయ నాయకులకు కూడా అనుకూలమైనటువంటి ఫలితాలు ఉన్నాయి. ఉద్యోగస్తులకైతే బదిలీలకు ఛాన్స్ ఎక్కువగా ఉంది. కాకపోతే మీరు నిర్లక్ష్యంగా ఉంటే ఆ బదిలీలు కాస్త దూర ప్రాంతాలకు వెళ్ళేటువంటి పరిస్థితి. మీ బదిలీల విషయంలో కాస్త మీరు ప్రయత్నం చేసుకుంటే మీకు అనుకూలమైనటువంటి చోటికి అవకాశం ఉంటుంది. ఇంకా వృత్తి వ్యాపారస్తులకైతే సాధారణ ఫలితాలు ఉన్నాయి. కాకపోతే అధికారులతో మాత్రం కొద్దిపాటి సమస్యలు కనిపిస్తున్నాయి. ఇన్కమ్ ట్యాక్స్ కానీ ఈ సేల్స్ ట్యాక్స్ కానీ అలాంటి వారితో కొన్ని ఇబ్బందులు అయితే ఉంటాయి. అలాగే ఫుడ్కు సంబంధించి ఎవరైనా వ్యాపారం చేసినట్లయితే ఈ ఫుడ్ ఇన్స్పెక్టర్స్తో వాళ్ళతో ప్రాబ్లం అంటే ఏమీ లేదు, మీరు కరెక్ట్గా ఉన్నట్లయితే ఇబ్బంది లేదు. మీరు కాస్త జెన్యూనిటీ లేకపోయినట్లయితే ఇబ్బంది పడతారు. భాగస్వామ్య వ్యాపారస్తులైతే కాస్త డేరింగ్గానే ముందుకు వెళ్తారు. కొన్ని స్టెప్స్ తీసుకోవటం, కొన్ని ఒప్పందాలు కూడా చేసుకుంటారు. షేర్ మార్కెట్ అనుకూలంగానే ఉంటుంది. ఇక కళారంగంలో ఉన్నవారికి టీవీ లేక సినీ ఇతర కళారంగం వారికి అయితే కొద్దిగా అవకాశాలు తగ్గుముఖం పట్టేటువంటి ఛాన్స్ అయితే ఉంది. విద్యార్థులకైతే చాలా అనుకూలమైనటువంటి ఫలితాలు కనిపిస్తున్నాయి. మరి ఈ రాశివారు ఆరోగ్యపరంగా చూసినట్లయితే కాస్త జాగ్రత్తలు తీసుకోవాలి. ఏదైనా ప్రాబ్లం ఉంటే వెంటనే వైద్యుల్ని సంప్రదించడం చాలా అవసరం. అలాగే ప్రేమికుల గురించి చూసినట్లయితే మరి మీ మధ్య మూడో వ్యక్తి మాట్లాడటానికి అవకాశం ఇచ్చినట్లయితే తప్పకుండా మీ మధ్య ఎడబాటు అయితే కనిపిస్తుంది. మరి ఈ రాశి వారికి ఏ తేదీలు అనుకూలంగా ఉన్నాయి అంటే 2, 7, 12 తేదీలు మీకు అనుకూలంగా ఉంది. కార్యానుకూలత కనిపిస్తూ ఉంది. మానసికంగా కాస్త ప్రశాంతత వాతావరణం కనిపిస్తూ ఉంది. అలాగే 5, 10, 14 తేదీలు అయితే మీకు కుటుంబ పరంగా కాస్త ఇబ్బందులు ఉంటాయి. ఏదైనా ఒక పని చేసినా చిన్నపాటి ఆటంకాలు కనిపిస్తూ ఉంటాయి. దుష్ట సహవాసాలు అంటే మనకి వ్యసనాలతో కూడుకున్నటువంటి ఫ్రెండ్స్ వల్ల ఇబ్బందులు ఉంటాయి. ఆరోగ్యపరమైనటువంటి చికాకులు కూడా ఆ తేదీలో కనిపిస్తూ ఉంది. మరి తులారాశి వారికి మరిన్ని మంచి ఫలితాల కోసం విశ్వగురు సక్సెస్ మంత్రాలు పఠించండి, విజయాలు సాధించండి. తులారాశి వారు ఏ గ్రహాలకు పరిహారం చేసుకోవాలి, మంత్రం చదువుకోవాలి అంటే కుజుడు, శుక్రుడు. కుజగాయత్రి తత్పురుషాయ విద్మహే శిఖధ్వజాయ ధీమహి తన్నో స్కంద ప్రచోదయాత్. తత్పురుషాయ విద్మహే శిఖధ్వజాయ ధీమహి తన్నో స్కంద ప్రచోదయాత్. శుక్రగాయత్రి ఓం రాజరూపాయ విద్మహే భృగుసుతాయ ధీమహి తన్నో శుక్ర ప్రచోదయాత్. ఈ రెండు మంత్రాలు 18 సార్లు ఉదయం సాయంత్రం చదువుకోండి, మంచి ఫలితాలు ఉంటాయి. అలాగే అమ్మవారి కోవిలికి వెళ్ళండి, బొబ్బర్లు వీలైతే నానబెట్టి దేశవాళీ గోవుకు తినిపించండి. మరి మన ఇష్టదైవం కాలభైరవుడు, కాలభైరవ గాయత్రి. కాళకాళాయ విద్మహే కాళాతీతాయ ధీమహి తన్నో కాళభైరవ ప్రచోదయాత్. ఈ మంత్రాన్ని కూడా ప్రతినిత్యం 18 సార్లు ఉదయం సాయంత్రం చదువుకుంటే మీలో భయాలన్నీ తొలగిపోతాయి. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. దేశం కోసం, ధర్మం కోసం, భారతీయ సంస్కృతి విలువల కోసం పాటుపడదాం. స్వస్తి.